అమ్మా, విశ్వనాథం గారు ఉన్నారా?
ఎందుకు? నేనున్నానుగా, నాతో చెప్పరాదు?
వారితోనే మాట్లాడాలి.
అబ్బో, ఏమిటో అంతటి మహత్కార్యం. స్కూళ్ళని కళలని దేవుళ్ళని ఏదో పేరు చెప్పి చందాలు వసూలు చేయడం, అవన్నీ దిగమింగి కూర్చోవడం, ఇదో రకం హై క్లాస్ దోపిడీ.
ఏమయ్యా, ఈసారైనా డబ్బు తెచ్చావా, ఒట్టి చేతులతోనే వచ్చావా?
తీసుకొచ్చాను బాబు.
లోపల కదా.
నన్ను గయ్యాన్ని చేయాలని కానీ ఏ ఆ మాట ముందే చెప్తే నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? నాయనా మనోహరం,
కష్టమో నిష్ఠూరమో పడి ఇన్నాళ్ళు సాక్కొచ్చాను. ఇక నీ సహాయంతోనే వాడు బుద్ధిలోకి రావాలి నాయన.
మావయ్య, కన్న కొడుక్కి చదువు చెప్పించడం కూడా సహాయం, అది నా కర్తవ్యం కాదు. తండ్రిని బ్రతికుండి కూడా చచ్చిన వాడితో సమానమై.
అలా అనుకు నాయన, అలా అనుకు బాబు. వాడు తండ్రిని చూడాలని ఎంతో తహతహలాడిపోతున్నాడు. ఏం చేస్తాం,
ఏ తీసుకురాలేకపోయారా? కళ్ళతోనైనా చూసుకునేవాడిని.
వచ్చాడు కానీ ఎందుకులే బాబు, లక్ష్మీపతి గారికి మాట ఇచ్చాం. పైగా ఈ రహస్యం బయటికి పొక్కిందంటే నీకు ఏమాత్రం సుఖం కూడా లేకుండా నాయన.
సుఖం. మావయ్య, ఇదిగో ఈ ఉత్తరం తీసుకెళ్ళండి. అంతా అందులోనే వ్రాశాను. బాబును వారికి అప్పగించండి. కావలసిన ఏర్పాట్లన్నీ వారే చేస్తారు.
మంచిది నాయన. ఇదిగో, నువ్వేం బాధపడవద్దు నాయన, అంతా మన మంచి కోసం అనుకో. నమస్కారం అండి.
నమస్కారం, రండి కూర్చోండి. ఏంటి మీరు కూర్చుంటారా, మేము నిలబడమంటారా?
అయ్యా,
కూర్చోండి. అబ్బాయి ఎక్కడా?
అబ్బాయి అక్కడ బయట వరండాలో కూర్చోబెట్టానండి.
అబ్బాయ్, నీ పేరేమిటి?
నమస్కారం.
ఓహో, నమస్కారం గారా?
కాదండి గారు, నా పేరు శంకర్.
శంకరుడు గారా?
అవునండి గారు.
అక్క, ఇంకే, అదిగో మూడో నేత్రం, అది జటాజుటం. ఏవండి, నెత్తి మీద గంగలేదేవండి?
మా ఊరి చెరువులో ఉందండి.
కాస్త తన్విస్తే నెత్తినెక్కడ నున్నావుగా, ఎక్కి కూర్చో. తడ మీదకి పార్వతి కావాలిగా, నువ్వు కూర్చుంటావా? పాడు పిల్ల.
బాబు గారు లోపలికి రండి.
రండి బాబు.
పేరేమిటి?
శంకరం అండి.
శంకరం. నైస్. ఒక్క నిమిషంలో వస్తా. మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాడట.
అదెలాగండి, ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది?
ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు? నా కూతుళ్ళు, ఈ పట్టాభిరామయ్య కూతుళ్ళు, బంగారం భరణలు. వాణ్ణి వాణ్ణి కన్నెత్తి చూస్తారా? చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా? కలిపితే మాత్రం లోకం నోరెత్తుందా? భాగ్యవంతుని అనడానికి భగవంతుడికి దమ్ములు లేవు.
అబ్బబ్బబ్బా, ఈ పద్ధతి నాకేం బాగలేదండి.
విశ్వనాథం గారు పంపించారు, ఏం చేద్దాం?
తాతయ్య, తాతయ్య, ఇక్కడంతా నాకు కొత్తగా ఉంది, నేను ఉండను.
వీరభద్రయ్య గారు, ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి. మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళరండి.
అలాగేనండి. చూడు బాబు, ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వారి. నీకేం కావాల్సిన వారితో చెప్పు. నేను వెళ్ళొస్తానండి.
నమస్కారం.
నా బాబు కదూ.
తాతయ్య,
ఈ మాత్రానికి ఎందుకు ఏట కంగారు పడతావు?
ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదండి. మీ అబ్బాయి భారవంతా నా మీద వేసేయండి, మీరు వెళ్ళరండి.
అలాగే బాబు, వస్తాను.
రా బాబు, కూర్చో. అయ్యయ్యో,
అదేమిటి అక్కడ కూర్చున్నావు? రా ఇక్కడ కూర్చో.
నాకు అలవాట్లేదండి.
ఏటా కూర్చోటా తింటావా? లే లే కూర్చో కూర్చో. సరిగ్గా ఇటు ఇటు ఇటు. బ్రెడ్ తింటావా?
అలవాట్లేదండి.
ఆమ్లెట్ తింటావా?
అలవాట్లేదండి.
తగ్గను తింటాను.
అయ్యో
ఇందిరా, కొత్త కనుక సిగ్గుపడుతున్నారు. ఏమిటా అలరి?
అక్క, ఆయన నా ఫ్రెండ్. నవ్వుతాను, నవ్విస్తాను, ఏడ్పిస్తాను, మధ్య నీకెందుకు? ఏమండి
చాలే ఊరుకో బాబు, వాళ్ళ మాటలకేం వచ్చి గానీ నువ్వు తిను.
ఏమండి అమాయకం గారు,
ఏమండి గారు?
ఇది దువ్విన, ఇది కత్తి. ఈ దెబ్బతో మీ జుట్టు కట్టు.
ఇందు, ఏమిటా గొడవ?
ఏమాయ్, ఇక లాభం లేదు. ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు. ఈ జుట్టు బొట్టు కట్టంతా మీ తాతయ్యకి పార్సల్ చేసి, లేకపోతే మా అమ్మాయిలే పని చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఊరుకుందురు. అబ్బాయిని తిన్నిస్తారా లేదా? తిను బాబు, తిను.